నమస్తే మిత్రులారా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకే నిధులు ఇవ్వడానికి రాష్ట్ర ఖజానాలో నిధులు లేవని ముఖ్యమంత్రి revanth reddy గారు పలుమార్లు మాట్లాడడం కూడా మనం విన్నాం. ఆయన తెలంగాణ రాష్ట్రంలోనే మాట్లాడాల, జాతీయ మీడియాలలో కూడా ఇదే విధంగా తెలంగాణలో లంకె బిందెలు ఉన్నాయని ఉరుకొచ్చిన లంకె బిందెలు కాస్త ఏమీ లేవు, ఖజానా ఖాళీగా ఉంది, నేను కొత్తగా సంసారం ఏర్పరచుకున్నా కొంచెం చదువుకోవాలన్న ఆ ముచ్చట్లు మనం విన్నదే. అయితే ఇక్కడ ఏంటంటే ఓ అధికార పార్టీ కాంగ్రెస్ ఎమ్మెల్యే మాకు నిధులు కావాలంటూ డైరెక్ట్గా ఆయనే వరల్డ్ బ్యాంక్కే లెటర్ రాయడం జరిగింది. మా ముఖ్యమంత్రి revanth reddy, మేము అధికారంలో ఉన్నా కూడా మాకు నిధులు రావడం లేదు, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా నిధులు రావడం లేదు, నిధుల్ని కూడా కేటాయించడం లేదు. వరదలు వచ్చి ఊర్లు మునిగిపోయిన పంట పరిహార నష్టం కానీ ఆ యొక్క ప్రజలకు దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయలు ఇవ్వాలి. దానిపైన ఈ cm revanth reddy కానీ ఈ ప్రభుత్వం కానీ ఇప్పటివరకు స్పందించలేదు, దానిపైన సపరేట్ బడ్జెట్ని కేటాయించలేదు. అయితే ఆ ఎమ్మెల్యే డైరెక్ట్గా వరల్డ్ బ్యాంక్కి లెటర్ రాశారు. ముఖ్యమంత్రి revanth reddy గారికే షాక్ ఇచ్చిండు. ఆ లెటర్ మొత్తం ఈరోజు రాష్ట్రం మొత్తం చక్కర్లు కొడతా ఉంది. సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేకే దిక్కు లేదంటే సామాన్యుని పరిస్థితి ఏంది? మీరు ఇదొకటి ఆలోచించాలా. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పడిపోయిందనో లేకుంటే నిధులు రావట్లేదనో ఇవి ముచ్చట కాదు. తెలంగాణ రాష్ట్రం రెట్టింపు ఉత్సాహంతో అన్ని శాఖలతోటి కొన్ని లక్షల కోట్లు వెలువడే ఆదాయం లెక్క కేసీఆర్ గారు అందరూ క్రియేట్ చేసిపోయారు. అవన్నీ చూసిన ముఖ్యమంత్రి revanth reddy ఒక శాఖకు పది రూపాయలు ఇచ్చే కాడ రూపాయి ఇచ్చుకుంటూ మిగతా తొమ్మిది రూపాయలు దాచిపెడుతున్న వ్యవహారం మనం అందరికీ తెలిసిందే. అవుపడ్డ భూముల్ని కాస్త కబ్జాలు చేసాడు. ఎక్కడైనా ఎవరైనా బిల్డింగ్లు అవుపడితే పేదోళ్ళ ఇళ్ళ కూలగొట్టి ఆ యొక్క పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్న దగ్గర వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే వ్యవహారాలు ఇవన్నీ revanth reddy వ్యవహారం మనం చూస్తూ ఉన్నాం. ఆయన మొత్తం దోచుకోవడానికి వచ్చినట్టున్నాడు. మొత్తం చూస్తుంటే స్టార్టింగ్లో డైలాగ్ వేసిండు కదా, లంకె బిందెలు ఉన్నాయని ఉరుకొచ్చినా ఇక్కడ లంకె బిందెలు లేవు, ఏం లేవు, చూస్తే మొత్తం ఒట్టి కుండలే అనుకుంటా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి revanth reddy గారు మాట్లాడిన విషయాలు కూడా మనం చూసింది. అయితే ఆ ఎమ్మెల్యే బాధ ఏందో ఒకసారి మనం చూద్దాం. సీఎం నిధులు ఇవ్వడం లేదు, మీరన్నా ఇవ్వండి, వరల్డ్ బ్యాంకుకు లేఖ రాసిన అధికార పార్టీ ఎమ్మెల్యే. గతంలో కురిసిన వర్షాలకు నియోజకవర్గం దెబ్బతిన్నదని వంద కోట్ల పరిహారం ఇవ్వాలని వరల్డ్ బ్యాంకును కోరుతూ లేఖ రాసిన Yellareddy Congress M L A Madan Mohan Rao గారు అధికార పార్టీ ఎమ్మెల్యే అయ్యుండి నేరుగా వరల్డ్ బ్యాంకుకు లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. సొంత ప్రభుత్వం పట్టించుకోవడం లేదని పరోక్షంగా తెలిపినట్టేనా అంటూ ప్రజల విమర్శలు. ఇక చూసుకుంటే ఎల్లారెడ్డిపేట ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆయన లెటర్ రాస్తూ, this assistance will be instrumental in restoring normalcy for the thousands of affected families while also strengthening long term disaster resilience in the region. We kindly request your consideration of this urgent appeal We are prepared to the provide detailed assessment assessment reports, project implementation plan and any other documentation required to facilitate this request. We also welcome to opportunity for a virtual consultations to discuss this personal in detail. Thank you for your continued commitment to supporting disaster affected communities worldwide. ఇక K Madan Mohan, member of legislative assembly, Yellareddy constituency, Telangana state. ఇక మన ఆజానుభావుడు ఇతనే పాపం డబ్బు లెక్క విలువలాడిపోతాడు నియోజకవర్గంలో లాంగ్ టైం డిజాస్టర్ రావడం వల్ల. ఇక్కడ తన నియోజకవర్గ ప్రజలకు, ఆ నష్టపోయిన కుటుంబాలకు టోటల్గా ఎస్టిమేషన్ ఇచ్చి వంద కోట్ల పరిహారం ఎట్లాగో నిధులు కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదు, మీరైనా ఇవ్వండి అనుకుంటూ వరల్డ్ బ్యాంక్కి ఆయన లేఖ రాసిన వ్యవహారం ఇక్కడ చూశారు కదా మిత్రులారా. అధికారంలో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆయన ఆషామాషి మనిషి కూడా కాదు, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యే ఆయన గోసలు చూడండి. ఇక ఇక ఆయనకే డబ్బులు లేదంటే మరి కోట్లాను కోట్ల రూపాయలు, మంతు కాగానే ఐదు వేల కోట్ల రూపాయలు, నెల కాగానే పదివేల కోట్ల రూపాయలు భూములమ్మో కంపెనీలమ్మో బెదిరించో ఈరోజు ముఖ్యమంత్రి revanth reddy గారు ఎన్నో పలుమార్లు అప్పులు పుట్టించుకొని తెస్తూ ఉన్నాడు. ఇరవై రెండు నెలల్లోనే రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా ముఖ్యమంత్రి revanth reddy గారు చేసిన అప్పు. మరి ఈరోజు ఆ అప్పులతోటి సొంత నియోజకవర్గాల డెవలప్మెంట్కి ఫండ్ ఇవ్వలేదు, ఆ తర్వాత కార్యకర్తలకు కూడా ఏం మేలు చేకూర్చలేదు, ఈరోజు రాష్ట్రంలో ప్రజలకు కూడా ఏం చేయలేదు. revanth reddy గారు అన్న మాట పరంగానే రుణమాఫీ పూర్తి స్థాయిలో తెస్తాం, అరే ఉరుకుండ్రా పోయి ఉరుకుండ్రి, పోయి రెండు లక్షల రుణాలు తెచ్చుకోండి, మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు రాగానే లటక్కున మాఫీ చేస్తామని చెప్పగానే ఆడ ఇచ్చేటోడు అసలు ఉన్నదానే మాఫీ చేసేటోడు లేడు. ముఖ్యమంత్రి revanth reddy మాటలని చాలామంది రైతులు మోసపోయారు. అట్లాంటిది ఇటు రైతులకు ఇవ్వలేదు, ప్రజలకు ఇవ్వలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన చేసి ఆ ఫండ్ని కూడా ఉద్యోగాల రూపాయల జీతాలు కూడా ప్రకటించలేదు, ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వలేదు, అంగన్వాడీలకు కూడా జీతాలు ఇవ్వక ఈరోజు నానా రకాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని యాచించుకునే విధంగా చేశాడు. ఎల్లారెడ్డిపేట మదన్ మోహన్ రావు గారి బాధ కూడా అదే, నియోజకవర్గాల డబ్బులు లేవు, ప్రభుత్వాన్ని పదే పదే అడుగుతున్నా కూడా ఒక రూపాయి లేదు. మరి పైసలు ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం. పైసలు ఏం చేస్తున్నావు ముఖ్యమంత్రి revanth reddy? ఏ బొక్కలు దాచిపెడుతున్నావు? కోట్లను కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎవరికి ఇస్తున్నావు? మంత్రులందరూ కలిసి పొత్తులు వాటాలు వాటాలు వేసుకొని పంచుకుంటుర్రా, లేకుంటే తెలంగాణ అమ్మే ప్రయత్నంలో ఉన్నారా? ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే చేయి చాచి యాచిస్తా ఉన్నాడు, ఒక్క వంద కోట్లు ఇవ్వండి నియోజకవర్గంలో లాంగ్ టైంగా కురిసిన వర్షాలకు ఏవైతే పంట నష్టం జరిగినాయో, భూ నష్టం జరిగినాయో, ప్రాణ నష్టం జరిగిందో వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించాలన్నా లేకుంటే పంట పరిహార నష్టం ఇవ్వాలి అన్న కూడా పైసలు లేవట. అట్లాంటప్పుడు ముఖ్యమంత్రి revanth reddy గిన్ని కోట్ల రూపాయలు ఏం చేసిండు? రెండు లక్షల కోట్లకు పైగా revanth reddy గారు అప్పులు తీసుకొచ్చిండు. కనపడ్డ భూములన్నీ అమ్ముకొచ్చిండు. పేదోళ్ళు కట్టుకున్న ఇండ్లని కూల్చేసి హైడ్రా పేరుతో దగ్గర దగ్గర మూడు వందల ఎకరాలకు పైగా భూసేకరణ చేసిండు. ప్రతి ఒక్క కంపెనీలో బెదిరించుడే, ప్రతి ఒక్క శాఖని బెదిరించి పైసలు వసూలు చేసుడే. మరి గియన్ని డబ్బులు ఎడిపోతా ఉన్నాయి? తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే నిధులు ఎడిపోతా ఉన్నాయి? రాష్ట్రంలో ప్రజలు కడుతున్న పన్ను ఎడిపోతా ఉంది? ట్యాక్సులు ఎడిపోతా ఉన్నాయి? ఎడిపోతుంది. సరే, మీరు మీరు ఎమ్మెల్యేలు తినుకుంటున్నారంటే అది వేరే, అది వేరే లెక్క. సరే, వచ్చిన డబ్బుని, వచ్చిన ఆదాయాన్ని, తెచ్చిన అప్పుని మీరందరూ కూర్చొని పంచుకొని తింటున్నారంటే అది వేరే అనుకుందాం. కానీ ఇక్కడ పంచుకొని తినుడు లేదా, సొంత ఎమ్మెల్యేలకు ఇచ్చుడు లేదా? అంటే డబ్బులు ఏ బొక్కలు పోతుంది? ఏ స్విస్ బ్యాంకులు దాస్తా ఉన్నారు? ఎక్కడి అకౌంట్ ఓపెన్ చేసి ఎక్కడ దాస్తా ఉన్నారు? దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడైనా మేలుకోవాలి. ముఖ్యమంత్రి revanth reddy గారు కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నిజంగానే చదువుకుంటుండు, తెలంగాణ మొత్తం చదువుకుంటుండు. మీరు కనుక చైతన్యవంతం కాకపోతే ఇంకా చదువుతూనే ఉంటాడు, లెక్కలేని సార్లు చదువుతూనే ఉంటాడు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను చెప్పేది ఒక్కటే, ముఖ్యమంత్రి revanth reddy గారు మీకు ఏ హామీ ఇచ్చినా కూడా నెరవేర్చడు. మహిళలకు కోటీశ్వరాలు అంటాడు, లేకుంటే ఆయన నోటికి అదుపు ఉండదు చెప్పడానికి. మైకు దొరికిందంటే వినటానికి ఓపిక ఉండాలి, మాగుతూనే ఉంటాడు నాన్ స్టాప్గా. అంటే చూసిర్రా, సొంత ఎమ్మెల్యేలకు గోసొత్తే పట్టించుకునే నాదులు లేడు కాంగ్రెస్ పార్టీలో. గిది వీళ్ళ వ్యవహారం. అందుకనే గతంలో ఒక మహానుభావుడు అన్నాడు, జాతీయ పార్టీలు ఉంటే వీళ్ళు దేనికి పోవాలన్నా కూడా పోయి అడిగి అడిగి రావాలి, దేనికి కేంద్రాన్ని అడిగి పర్మిషన్ తీసుకొని అధిష్టానం చెప్పినట్టే వినాలన్నట్టుగా ఈరోజు అదే తీరుగా కొనసాగుతూ ఉంది. అగోచర పరిస్థితిలో ఉంది ఈ యొక్క ఎమ్మెల్యేల పరిస్థితి.